గురు, మన నెల్లూరు జిల్లా ఆంధ్ర బెబ్బులి మాజీ ఉపరాష్ట్రపతి వర్యులైన శ్రీ వెంకయ్య నాయుడు గారి ఇంట్లో మ్యారేజ్ రిసెప్షన్ కి వెళ్ళామండి. అసలు ఇక్కడ భోజనాల ఏర్పాట్లు మీరే చూడండి. మన లోకేష్ గారు, దత్తాత్రేయ గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు చాలా మంది వచ్చారు. వివిఐపీస్ కి విఐపీస్ కి ఏ ఇబ్బంది కలగకుండా చాలా బాగా ఏర్పాటు చేశారు. భోజనాల విషయానికి వస్తే మలాయ్ స్వీటు, పన్నీర్ జిలేబీ, పాల పాయసము, కాన్ సమోసా, రొయ్యల వేపుడు, కాయిన్ పరోటా, రాగి సంకటి, నాటుకోడి పులుసు, మటన్ కర్రీ, నెల్లూరు చేపల పులుసు, పుదీనా కోడి వేపుడు, గారె, బజ్జీ, ఇంకా ఆంధ్ర పులావ్. ఇవే కాదండి, ఇంకా ఉన్నాయి. వెజ్ లో రెండు రకాల కర్రీస్, పప్పు, పచ్చళ్ళు, పన్నీర్ కర్రీ, పులిహోర, గుత్తి వంకాయ, వైట్ రైస్, సాంబారు, రసము, పెరుగు, వడియాలు, ఇంకా చాలానే ఉన్నాయి. మొత్తం ఫిఫ్టీ ప్లస్ వెరైటీస్. ఇక్కడ మొత్తం రెండు వేల మందికి ఏర్పాటు చేశారు. ఇంకా నాలుగు వేల మంది అభిమానులకు కూడా భోజనం ఏర్పాట్లు చేశారు. అవేంటో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అసలు ఇంత పెద్ద గ్రాండ్ ఈవెంట్ ని ఏ చిన్న ఇబ్బంది లేకుండా ప్రొఫెషనల్ గా ఆర్గనైజ్ చేసింది మన ఆర్ఆర్ క్యాటరింగ్స్ బాబు గారు. మీ ఇంట్లో జరిగే ఇలాంటి గ్రాండ్ ఈవెంట్స్ కోసం స్క్రీన్ మీద వీళ్ళ నెంబర్ ఇచ్చాను, కావాల్సిన వారు కాంటాక్ట్ అవ్వండి.